విజయ్ పోలీసుల్ని కలెక్టర్ని తీసుకుని వచ్చి ధర్మపీఠం మూసేయబడింది అని నోటీస్ అంటిస్తాడు. అంతలో అక్కడికి చెంచలమ్మ, సింధూర, కేశవ వచ్చి ఏం జరుగుతుందంటే ఇక్కడ అని అడుగుతూ ఉండగా ధర్మపీఠం మూసేయబడింది అని విజయ్ అంటూ ఉండగా కలెక్టర్ కూడా అవునండి, మీరు ఇక ఇక్కడ ధర్మపీఠం పెట్టడానికి వీల్లేదు, అలా అని ఆర్డర్స్ వచ్చాయి, కావాలంటే చూడండి అని చెప్పేసి పేపర్స్ ఇస్తూ ఉండగా అది చూసిన సింధూర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చెంచలమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత ఇంటికి వెళ్ళగానే కేశవ ధర్మపీఠం పెట్టకపోతే 16 రోజుల జనాలు అనాథలైపోతారు, ఇప్పుడు ఏం చేయాలి అని అంటూ ఉండగా తెరిపించడానికి మరో మార్గం కనిపించట్లేదండి, ఏం చేయాలి అని చెంచలమ్మ కూడా అంటూ ఉంటుంది. అంతలో అక్కడికి సింధూర వచ్చి తెరిపించవచ్చు, మార్గం ఉంది అత్తమ్మ అని అంటూ జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. అప్పటికే సింధూర కలెక్టర్ని సలహా అడుగుతుంది. ప్రెసిడెంట్ అవ్వాలంటే డిగ్రీ చదువు ఉండాలి అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ విషయం చెప్పి మీరు ప్రెసిడెంట్ అవ్వాలి, అందుకు మీరు కాలేజీకి వెళ్ళి డిగ్రీ చదవాలి అని సింధూరు చెప్పడంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు.